హలో అండి, welcome back to our YouTube channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి chicken fry recipe అండి. అది కూడా మామూలు చికెన్ ఫ్రై కాదు, karivepaku chicken fry రెసిపీని అయితే చూపిస్తున్నాను. ఇది ఎంత బాగుందో తెలుసా? మీరు ఒక్కసారి కనుక ఇది చేసుకొని తింటే మళ్ళీ మళ్ళీ ఈ రెసిపీని మీరు రిపీట్ చేస్తారు, అంత బాగుంటుంది. ఇది అన్నంలో కలుపుకొని తినడానికి వీలుగా నేను ఈ రెసిపీని చూపిస్తున్నాను. తప్పకుండా వీడియోని స్కిప్ చేయకుండా చూసేయండి. ముందుగా మనం చికెన్ అయితే శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఈ చికెన్లోకి హాఫ్ స్పూన్ ఉప్పు, పసుపు వేసుకొని మంచిగా చికెన్కి అంతా పట్టించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా ఉప్పు వేసుకోవడం వల్ల చికెన్ సాఫ్ట్గా అవుతుంది. మనకి ఇది ఫ్రై ఐటమ్ కాబట్టి అలా మ్యారినేట్ చేసి అయితే పక్కన పెట్టుకోవాలి. అలాగే ఇలా నేను ఒక కప్పు నిండా కరివేపాకుని తీసుకున్నానండి. అంటే ఇది మనకి కడిగి ఆరబెట్టుకున్న కరివేపాకుని అయితే నేను ఒక ప్యాన్లోకి వేసుకొని ఇలా కొంచెం లైట్గా అయితే ఫ్రై చేసుకొని పెట్టుకోవాలి. ఇలా ఫ్రై అవ్వగానే దీన్ని మళ్ళీ ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. దీన్ని అయితే మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా పొడి అయితే చేసుకొని పెట్టుకుందాము. చూడండి, మనకు ఇది karivepaku chicken fry కాబట్టి అందులోకి కరివేపాకు పొడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ కడాయి పెట్టుకోండి. ఒక త్రీ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోండి. ఒక స్పూన్ జీలకర్రను వేసుకొని జీలకర్ర కొంచెం వేయించుకున్న తర్వాత రెండు పెద్ద సైజ్ ఆనియన్స్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఆనియన్ని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ ఫ్రై అవ్వడం కోసం హాఫ్ స్పూన్ సాల్ట్ను వేసుకొని ఫ్రై చేసుకొని ఆనియన్ మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు, ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఆనియన్ అయితే ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ స్పూన్ పసుపును వేసుకోండి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా వేసుకొని ఇది పచ్చివాసన పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇది మొత్తం ఫ్రై అవ్వగానే మనం ఉప్పు పసుపు వేసి పెట్టుకున్న చికెన్ని ఇప్పుడు ఈ ఆనియన్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మనం ఈ చికెన్ని ఇలా ఫ్రై ఐటమే కాబట్టి ఇందులో మంచిగా సిమ్లో పెట్టుకొని చికెన్ మొత్తం ఉడికేంత వరకు మంచిగా ఉడికించుకోవాలండి. ఇలా మంచిగా కలిపి మూత పెట్టేసి చికెన్ని మొత్తం ఉడికించుకోవాలి. ఒక ఎయిటీ పర్సెంట్ వరకు చికెన్ అయితే ఉడికిపోవాలి. ఇలా మధ్య మధ్యలో మూత తీస్తూ ఇలా కలుపుకుంటూ ఇందులో నుంచి వాటర్ అంతా పోయి చికెన్ సాఫ్ట్గా అయ్యేంత వరకు ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. చికెన్ ఆల్మోస్ట్ ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి రెండు మూడు పచ్చిమిరపకాయల్ని కూడా ఇలా కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మసాలాలు యాడ్ చేసుకుందాము. నేను రెండు స్పూన్ల వరకు కారాన్ని అయితే వేసుకుంటున్నాను. మీ టేస్ట్కి తగినట్టుగా కారాన్ని వేసుకోండి. అలాగే మనం మిక్సీకి పట్టుకున్న కరివేపాకు పొడినైతే వేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ వరకు ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా పొడిని వేసుకొని ఇలా మంచిగా చికెన్కి పట్టే విధంగా బాగా కలుపుకోవాలి.
మంటని లో ఫ్లేమ్లో పెట్టండి, మాడిపోతుంది. ఇలా మంచిగా కలుపుకోవాలి. సాల్ట్ అవసరం అనిపిస్తే మీకు టేస్ట్ చూసుకొని సాల్ట్ వేసుకోండి. నేను ఆల్రెడీ మ్యారినేషన్లో వేసుకున్నాను, ఆనియన్లో వేసుకున్నాను కాబట్టి ఇంకా సాల్ట్ అయితే వేసుకోవట్లేదు. మీకు మసాలా కొద్దిగా మాడిపోతున్నట్టు అనిపిస్తే ఒక రెండు మూడు స్పూన్ల వరకు జస్ట్ కొద్దిగా వాటర్ని వేసుకొని అలా కలుపుకోండి. ఇలా అంతా కలుపుకొని మళ్ళీ కొంచెం మూత పెట్టి ఒక్క one minute or two minutes అయితే కొంచెం చికెన్కి ఆ మసాలాలంతా పట్టే విధంగా కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇలా అంతా ఫ్రై చేసుకుంటే అంతేనండి, ఎంతో టేస్టీ అయిన karivepaku chicken fry ready అయిపోయింది. ఇది నిజంగా చాలా బాగుంటుందండి. తప్పకుండా మీరు ట్రై చేయాల్సిన రెసిపీ. ట్రై చేశాక ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. చూడండి, చికెన్ కూడా మనకి మంచిగా ఉడికిపోయింది. చూడండి, సాఫ్ట్గా అయిపోయింది. ఈ విధంగా ఉడికే విధంగా మనం చికెన్ అయితే సిమ్లో పెట్టేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇది అండి ఇవాల్టి రెసిపీ. మరి మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.